ప్రపంచంలో యుద్దం చేసే పద్దతి గత కొద్ది సంవత్సరాల్లో మౌలికంగా పరివర్తన చెందిందని, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, ఆయుధాలతో సుదూరం నుంచి యుద్దం చేసే శకం ఆరంభమైందని విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ జయశంకర్ అన్నారు. నిన్న సాయంత్రం న్యూఢిల్లీలో కౌటిల్య ఆర్థిక సదస్సులో మాట్లాడుతూ ఆయన Azerbaijan, Armenia, Ukraine, Russia, Israel, Iran మధ్య యుద్దం దాడి చేసే దేశానికి, సైన్యానికి ఎటువంటి నష్టం లేకుండా భారీ వినాశనం కలిగించే విధాలుగా ఆయుధాలను వాడుతున్న తీవ్రమైన ప్రభావం నిర్ణయాత్మకమైన ఫలితాలు తీసుకువచ్చే యుద్దాలుగా జరుగుతున్నాయని ఆయన అన్నారు.
The nature of weaponry, the nature of war has today fundamentally changed. We have seen that in multiple conflicts, starting with Azerbaijan, Armenia, Ukraine, Russia, Israel, Iran. So contactless war, often with standoff weapons, but which can have a very impactful, sometimes even a decisive outcome. These are today the characteristics of this landscape of these turbulent times.
ఈనాడు ప్రపంచంలో నెలకొన్న అల్లకల్లోల పరిస్థితిని ఈ అంశాలు ప్రస్ఫుటం చేస్తున్నాయని విదేశీ వ్యవహారాల మంత్రి చెప్పారు.